Hi everyone, welcome back to our channel Home Style Cooking. ఈరోజు నేను పెట్టబోయే వీడియో ఏంటంటే ఛానల్లో ఉడకబెట్టిన టమాటాలతో పచ్చడి. ముందుగా 2 కేజీల టమాటాలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వీటిని ఉడికించుకోవాలి. బాగా సన్న మంటతో బాగా టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను ఉడకబెడతాను చూడండి. ఖచ్చితంగా సన్న మంట మీద ఉడికించుకుంటేనే టమాటాలు మెత్తగా టేస్టీగా ఉడుకుతాయి. అదే పెద్ద మంట పెట్టుకొని తొందరగా అవ్వాలి అనుకుంటే మాత్రం పచ్చడి మాడిపోతుంది, టేస్ట్ కూడా పోతుంది. సో ఓపికగా చేసుకుంటే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఖచ్చితంగా ఉడకబెట్టుకోవాలి ఈ టమాటాలని. అప్పుడప్పుడు మూత తీసి వీటిని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడతాయి, అప్పుడు స్మెల్ వస్తుంది, అడుగెక్కిన స్మెల్, పచ్చడి టేస్ట్ పోతుంది. కాబట్టి ఖచ్చితంగా 1 or 2 మినిట్స్కి ఒకసారి ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి ఓపికగా. మనం కనుక పెట్టి మర్చిపోయి అది కనుక అడుగంటితే అసలు బాగోదు, తిన్న ఫీలింగ్ కూడా ఉండదు పచ్చడి టేస్ట్. చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ ఎగుడుతనం పోవడానికి కొంచెం చింతపండు, ఒక 10-15 ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచుకొని వేసుకోవాలి. ఇంకా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, ఒక చిటికెడు వేస్తే చాలు, మళ్ళీ చేదెక్కుతుంది పచ్చడి. చిటికెడు వేసుకొని మంచిగా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి ఇంకా కొంచెం సేపు. అలాగే ఉప్పు, ఈ ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక స్పూన్ వేసుకుందాము 2 కేజీలకి. ఒకవేళ తక్కువ పడ్డా తర్వాత మిక్సింగ్ అప్పుడు కలుపుకోవచ్చు, ఓకేనా. ప్రజెంట్ అయితే ఉడకడానికి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి వేసుకొని బాగా కలుపుకొని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. మిక్స్ చేస్తూ ఉండండి. ఒక 2 మినిట్స్ గ్యాప్ పెట్టి మళ్ళీ తర్వాత కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దగ్గరికి అయింది పచ్చడి అంతా, చాలా బాగుంది చూస్తుంటే. ఎల్లిపాయలు భలే కనిపిస్తున్నాయి కదా. సో ఇదే ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నాము, సరిపోతుంది ఈ పచ్చడి. ఇప్పుడు పోపుకి అన్నీ సిద్ధం చేసుకుందాము. చూసేయండి ఏమేమి ఉన్నాయో కరెక్ట్గా చూసుకొని పెట్టేసుకోండి రెడీ. చూసుకున్నారు కదా పచ్చడికి ఏమేమి కావాలో పోపుకి. ఇప్పుడు 2 కేజీల పచ్చడికి నేను 6 పావుల నూనె పోసుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత ముందుగా శనగపప్పు వేయించుకుందాము.
2 కేజీల పచ్చడికి 6 పావుల నూనె పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ వెల్లుల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకా మిగతా అన్నీ వేసుకోవాలి. ఏవైతే నేను ప్లేట్లో రెడీగా పెట్టానో అవి వన్ బై వన్ వేసుకుంటూ చూస్తూ చేయండి, ఓకేనా? పోపంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపంతా చల్లారిన తర్వాత ఏదైతే ఉడకబెట్టుకున్న టమాటాల మిశ్రమం ఉందో అది ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. వేడి మీద కనుక వేసామంటే పచ్చడి అంతా నలుపు రంగులో వచ్చేస్తుంది, మాడిపోతుంది. ఈ పోపుని అంతా చల్లార్చిన తర్వాత వేసుకుంటేనే తాజాగా కనిపిస్తుంది పచ్చడి, లేదంటే నల్లగా కనిపిస్తుంది వేడి మీద వేస్తే. రెడీ అండి టమాటాలు ఉడకబెట్టిన పచ్చడి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్లీగా పెట్టుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో నేను అప్లోడ్ చేసింది. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అండ్ మీరు కూడా ట్రై చేయండి.